కావతిపో మేరకు అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చూపు మేరకు కోటి సంతకాల భూగోగ్ మండలంలో ప్రారంభించిన సందర్భంగా ముందుగా భోగోగ మండగ పెద్దగా కూడా నా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మండగ కన్వీనర్ రఘు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్న మన డిపి గారికి ಪಾಟೀ ಎನ್ಸಿ ಗಾರ್ಕಿ ಎಂಟಿ ಸಿ ಗಿ ಅಕ್ಕಗಾರಿಗೆ ಅದೇ ಮಾಂ ಸುಂದಂಕನಗಾರಿಗೆ ಸೀದಿ ಮಂಡ್ಯ ಕೊಆರ್ಡೇಟರ್ ಕೋಆರ್ಡಿನೇಟರ್ ಗಿ ಮೀಡಿಯಾ ಸಭೆಯನ್ನು ముఖ్య నాయకుడు వెంకన్న ఇంకా ముఖ్య నాయకులకు అదేవిధంగా మండల పంచాయతీ సర్పంచ్ వరకు ఎక్స్ సర్పంచ్ వరకు ముఖ్య నాయకులకు కార్యకర్తలకు మీడియా సభ్యులకు అందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చేస్తున్నా ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతక సేకరణ అనేది ఎందుకు చేస్తున్నారు గతంలో దేశంలో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ పెట్టలేదు కానీ రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షల మందికి ప్రాణాలు కాపాడిన నేత మన గౌరవ దివంగత నేత గాంధీ దగ్గర గారు ఎందుకంటే పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్ ఇంపే అయ్యేది కాదు తన ఖర్చుతో కూడుకున్న పని కానీ అటువంటి వాళ్ళకి ఎంతటి ఆపరేషన్ అయినా సరే కార్పొరేట్ హాస్పిటల్స్ లో చేయించుకునే దానికి వసతి కల్పించింది రాజశేఖర రెడ్డి గారు అనేది రోజులు కూడా ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి అని పెద్దలు నాటుకోపోయింది అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఆరోగ్యం కోసం పెద్ద ప్రజలకు మంచి చేయాలా వాళ్ళకి మంచి హాస్పిటల్స్ లో వైద్యం చేయించాలా అని ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఉండాలి అని దాదాపు గతంలో పదకొండు హాస్పిటల్స్ ప్రైవేట్ కాలేజీ మనకి గవర్నమెంట్ కాలేజీ ఉంటే దానికి అనుబంధంగా పదిహేడు కాలేజీలు దేశం వచ్చిన ముఖ్యమంత్రి ఏమైనా ఉన్నాయంటే ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు అంతేకాదు దాదాపు ఎనిమిది వేల కోట్ల పైకి దాని ఫండ్స్ శాంక్షన్ చేసి ఆయన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీని ఆల్రెడీ ప్రారంభించి అక్కడ జాయిన్ అయ్యే విధంగా చేయడం కాకుండా దాదాపు నాలుగు కాలేజీలు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రారంభించాయన్న సంకల్పంతో వాటిని కూడా త్వరికత చేస్తున్న సందర్భంగా మిగతా కాయలు కొన్ని ఫౌండేషన్ కావచ్చు కొన్ని బిల్డింగ్స్ చర్చ కంప్లీట్ అవ్వడం కావచ్చు ఇవన్నీ చేస్తుంటే అటువంటి వాటిని కంప్లీట్ చేయకుండా ఇంకొక ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టుంటే ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ రోజు మన విద్యార్థులకి మెడికల్ సీట్స్ పేద విద్యార్థులకి రావడమే కాకుండా గవర్నమెంట్ కాలేజీలో ఆ కార్పొరేట్ హాస్పిటల్స్ స్టార్ట్ అయితే అందరికీ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ఉచితంగా వైద్యం చేసే సౌకర్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డిగా ఇస్తే దాన్ని తీసుకే మేము చేయము ఈ మెడికల్ కాలేజీ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి ఈరోజు వివేక వారికి ఇస్తానంటాం వరకు సభ పనిగడైపోతా అంతా అడుగుతాను ఈరోజు పేద విద్యార్థులు దీనివల్ల సీట్లు కోల్పోతాడు ఉచితంగా ఎంబీబీఎస్ చదివే అవకాశాన్ని కోల్పోతాడు అదేవిధంగా వాళ్ళు ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయితే ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది అదేవిధంగా వారికి గవర్నమెంట్ కాలేజీలు నాణ్యమైన విద్య అందించే దానికి అవకాశం ఉండేది అదేవిధంగా పేదవారికి మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అందుబాటులోకి వచ్చాయి అటువంటి వాటిని వదిలేసి ఈరోజు దైదాపు ఎనిమిది వేల కోట్లు కావేరికి ఖర్చు పెట్టి కంప్లీట్ చేస్తే వాటి వాల్యూ కూడా ఎందుకంటే భూమితో కూడా కలిపి లక్ష్య కోట్లు ఉంటుంది అటువంటి లక్ష్య కోట్ల ప్రాపర్టీని రోజు చంద్రబాబు నాయుడు గారు మీరంతా కూడా కలిసి వారి అవి అప్పచెపుతా ఎంత దారుణమో ఒక్కసారి పెద్ద అంతా కూడా ఆలోచించాలి మేధావులు ఆలోచించాలి చదువుకున్న వారు ఆలోచించాలి చదువుకోపోతున్న విద్యార్థులు ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది మంచిదా ఏదా అది వేస్టా అనేది అంటే ఈరోజు పేదవాడికి మంచి చేయాలన్న సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచిదా కాదని ఆలోచించారు అందుకే ఈ రోజు ఈ కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర మంతట కూడా స్టార్ట్ చేయడం జరిగిందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు గోగో మండలంలో రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము రోజు మేము చెప్పేది ఒకటే ప్రతి ఒక్క పంచాయతీ కూడా దాదాపు మనకి పదహారు పదహారు పంచాయతీలు ఉన్నాయి పదహారు పంచాయతీలు కూడా పంచాయతీ స్ట్రెంత్ను బట్టి మేము దాదాపు మినిమం ఐదు వందలు ఐదు వందలు ప్రతి ఒక్క పంచాయతీకి ఐదు వందల కాగితాలు మనం అప్లికేషన్స్ తీసుకొని పోయి మన నాయకులంతా కూడా ఈ రోజు నుంచి పదవ తారీఖాపుగా మీరు ఐదు వందలు తగ్గకుండా ప్రతి ఒక్క పంచాయతీ మీకు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఇంటికి పోయి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది మేము కూడా ఎక్కడెక్కడ ఈ పదవ తారీకాపు జరుగుతున్నాయో అక్కడక్కడ కొన్ని పంచాయతీలు మేము కూడా వచ్చి రక్ష పన్న తరహాలు అక్కడ కూర్చొని అవి పర్యవేక్షించడమే కాకుండా కమిటీ కూడా కొన్ని అక్కడికక్కడే నిర్ణయిస్తా ఉంటాం ఆవిడ కొన్ని కమిటీ కానీ కూడా చేస్తున్నాం అక్కడికక్కడే గ్రామ కమిటీ కూడా నిర్ణయిస్తాం ఎందుకంటే ఈ రోజు గ్రామాల్లో కూడా మనం ఈ ఉద్యమాన్ని తీసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అదేవిధంగా భోగో లాంటి పెద్ద పంచాయతీలో దరిదాపు ఎక్కేదన్నా కూడా పదిహేను వందల నుంచి రెండు వేలు చేయాల్సిన బాధ్యత ఉంది విశ్వనాథరావుపేట భోగోలు ఇటువంటి పెద్ద పంచాయతీలు కాబట్టి దైదాపు పదివేలు ఒక మండగానికి మేము టార్గెట్ ఇవ్వడం జరిగింది తప్పకుండా దాన్ని మీరు ఈ రెండు మూడు గది ఎందుకంటే ఐదు వందలు అంటే రోజుకి రెండు వందల యాభై మీరు దిగినా కూడా మీరు పంచాయతీగా నాయకులు అందరూ కూడా కలిసి కట్టుక తిరిగి ఐదు వందలు మినిమం చేయిస్తే మన టార్గెట్ మనం రీచ్ అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఎవరు కూడా డివైడ్ చేయద్దు తీసుకున్న పేపర్స్ వేస్ట్ చేయొద్దు ప్రతి ఒక్క ఇంటికి పోండి ఆ కుటుంబానికి తెలియజేయండి తెలియజేసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే నిర్ణయం దీన్ని ప్రభుత్వ పరం ప్రవేరు పరంగా చంద్రబాబు నాయుడు గారు మనిషికి చెబుతున్నారు ఇస్తున్నారు ఇది మంచిది కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు పరికే విధంగా ఈ కోటి సంతకాల సేకరణ మిమ్మల్ని అందరినీ కూడా చేయాలని నేను అడుగుతున్నాను అదే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడికి కార్యకర్తలకి ఏ విధంగా ఇంపార్టెంట్ ఇవ్వబోతున్నాడో ముందు ముందు ఆల్రెడీ మీకు చెప్పున్నాం అదేవిధంగా రోజు భోగో మండలంలో ప్రతి ఒక్క పంచాయతీ కూడా ప్రతి ఒక్క గ్రామకు కూడా మనం కమిటీ పెట్టుకున్నాం ఆ కమిటీ ఒక నాయకత్వం అనేది తప్పకుండా మనం అక్కడ ఒకరికి బాధ్యత తప్పు ఒక కమిటీని కూడా ఒక ఏడు ఎనిమిది మంది కమిటీని కూడా వేస్తాం ఆ కమిటీ ఏదైతే చెప్పుతో ఆ కమిటీ అందరికీ కైతి కట్టుగా ఈ పనులన్నీ ఏదైనా సరే ఒక బాధ్యత అప్పు చెప్తే చేయాల్సిన బాధ్యత రేపు మన ప్రభుత్వం అధికారంలో పెట్టినాక తప్పకుండా ఆ ఊరికి సంబంధించి ఆ కమిటీ ఏది చెప్తుంది డైరెక్ట్గా పోలిటీస్ కావచ్చు ఎమ్మా కావచ్చు వాళ్ళకి డైరెక్ట్గా చేసే విధంగా మేము సజెషన్స్ ఇస్తాము రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా ఆ కమిటీకి ప్రాధాన్యత ఉంటుంది తప్పకుండా వాళ్ళు ఆ గ్రామానికి మంచి చేసేదానికి ఎప్పుడు కూడా ఉండాలి కాబట్టి ఆ విధంగా మీరంతా కూడా బాగా పనిచేయాలి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎవరు బాగా పనిచేస్తున్నారు ఎవరు ఏ విధంగా నాటకాలు అవన్నీ కూడా తప్పకుండా గమనిస్తూ ఉంటాం పనిచేసే వారికి తప్పకుండా ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా ఉంటుందని ఈ సభాముఖంగా మే అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అందరూ కూడా బాగా పనిచేయండి ఈ కేసు ఇవన్నీ కూడా ఎవరు భయపడాల్సిన ఈ ఈరోజు వాళ్ళ మీద పెట్టాడు ఈయన మీద పెట్టాడు తుందరి మీద పెట్టాడు ఆఖరికి లేడీస్ మీద పెట్టాడు ఆఖరికి నా మీద అటంతా పట్ట ఎస్ ఎస్టీ కేసు పెట్టారు అయిన నేనేం బాధపడలేదు భయపడలేదు ధ్యానంగా మనం అంతా ఉందాం కానీ అక్రమ కేసులు మాత్రం పెట్టినంత మాత్రాన్ని మనం భయపడతాట కాబట్టి ఏమీ కాదు మనం అంతా కూడా ధైర్యంగా ముందుకు పోతాం ఆ భగవంతుడు ఉన్నారు కర్మ అనేది ఎప్పటి వరకు చూసాం కదా ఈ మధ్య కాబట్టి మనం అంతా కూడా పెద్దగా కోసం మనం పేదవాళ్ళ కోసం మనం పనిచేస్తాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని పదో తారీఖు చేసి ఆల్రెడీ కమిటీ కొన్ని అన్ని ఇచ్చేస్తున్నాడు గ్రామ గ్రామ కమిటీ కూడా మేము వారికి వచ్చినప్పుడు ఆ గ్రామాల్లో ఆ కమిటీ కూడా నిర్ణయిస్తాం బాగా పనిచేయండి అందరూ కూడా ఇంకా చాలా పదవులు ఉన్నాయి వాళ్ళన్నిటినీ కూడా ప్రేమ చేస్తాం కాబట్టి అందరూ కూడా బాగా పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్డు మనకి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దగారికి అక్కడికి అమ్మగారికి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య నాయకులకు పెద్దలకు అదేవిధంగా యువతకు మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తావలసినట్టుగా ప్రభుత్వ గంగిస్తున్నాను